హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, మన మనసు రోజు ఒకేలా ఉండదు. ఒకరోజు ఉత్సాహంగా మొదలైన పనులన్నీ చకచకా పూర్తి చేస్తే, మరో రోజు డల్గా ప్రారంభమై దాని ప్రభావం చేసే పనిపై, ఉత్పాదకతపై పడుతుంది. ఇందుకు వ్యక్తిగతంగా, వృత్తిపరంగానే కాదు, ఇతర విషయాలు కారణం కావచ్చు. ఏదేమైనా రోజు ప్రారంభంలోనే మనసు బాగోలేకపోవడం వల్ల ప్రతికూల ఆలోచనలు ఆవహిస్తాయి. పనిపైన దృష్టి పెట్టలేం. కాబట్టి ఇలాంటప్పుడు మూడుని తిరిగి సెట్ చేసుకోవాలంటే కొన్ని చిట్కాలు పాటించాలంటున్నారు నిపుణులు. మనసు బాగోలేకపోయినా సమయానికి పని పూర్తి చేయాలని బలవంతంగా డెస్కుకే పరిమితమవుతుంటారు చాలామంది. నిజానికి దీనివల్ల పని ముందుకు కదలకపోగా మనసుపై మరింత ఒత్తిడి పడుతుంది. ఇలా పై పైన చేసే పని ద్వారా ఆశించిన ఉత్పాదకతను పొందలేము. కాబట్టి ఇలాంటప్పుడు పని నుంచి కాస్త విరామం తీసుకొని ప్రకృతితో గడపమంటున్నారు నిపుణులు. మనసు బాగా లేకపోయినప్పుడు 10 నిమిషాలు ప్రకృతితో మమేకమైతే ఒత్తిళ్ళన్నీ మాయమై తిరిగి పునరుత్తేజం కావచ్చని ఓ అధ్యయనంలో కూడా తేలింది. కాబట్టి మూడుని తిరిగి సెట్ చేసుకోవడానికి ఈ చిట్కా పాటించవచ్చు. ఒకవేళ పచ్చటి ప్రకృతి తమ చుట్టూ లేదనుకుంటే ఆఫీస్లో మీకు నచ్చిన ప్రదేశం అంటూ ఒకటి ఉండే ఉంటుంది. కాబట్టి కాసేపు అక్కడ గడిపినా సమాన ఫలితాన్ని పొందొచ్చంటున్నారు నిపుణులు. వృత్తిరీత్యా ఇప్పుడు అధిక సమయము కంప్యూటర్, ల్యాప్టాప్ ముందు గడపాల్సి వస్తుంది. అయితే దాని నుంచి వెలువడే బ్లూ లైట్ మన శరీరంలో మెల్టోనిన్ అనే హార్మోన్ను విడుదలను నియంత్రిస్తుంది. మనల్ని సుఖనిద్ర ప్రేరేపించే హార్మోన్ ఇది. ఈ హార్మోన్ స్థాయిలు తగ్గడం వల్ల రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపట్టక దాని ప్రభావం మరుసటి రోజు పనిపై పడుతుంది. కాబట్టి పని వేళల్లో పని వేళల్లో కాకుండా మిగతా సమయాల్లో ఇలాంటి గ్యాడ్జెట్లను పూర్తిగా పక్కన పెట్టమని చెప్తున్నారు నిపుణులు. ఈ క్రమంలో ఇంట్లో వాళ్ళతో, స్నేహితులతో సమయం గడపడం, అభిరుచులపై దృష్టి సారించడం వల్ల మనసు మరింత ఉత్తేజం అవుతుంది. అలాగే ఇలా ఖాళీ సమయాల్లో వ్యాయామానికి సమయం కేటాయించిన శరీరంలో హ్యాపీ హార్మోన్ల స్థాయిల్ని పెంచుకోవచ్చు. ఉదయము ఉత్సాహంగా పని ప్రారంభించిన ఉన్నట్లుండి మధ్యలో మూడ్ పాడవడం, పనిపై ఆసక్తి తగ్గిపోవడం వంటివి మనలో చాలామందికి అనుభవమే. ఇలాంటప్పుడు సానుకూల దృక్పథం నింపే వ్యక్తులతో మాట కలపడం మంచిదంటున్నారు నిపుణులు. మనం పనిచేసే బృందంలో మనతో స్నేహంగా, పాజిటివ్గా మాట్లాడే సహోద్యోగి ఎవరో ఒకరు ఉండే ఉంటారు. వారితో కాసేపు మాట్లాడి చూడండి. వీలైతే మీ సమస్యను వారితో పంచుకోండి. వారిచ్చే సలహాలు మీ సమస్యకు పరిష్కారం చూపడమే కాదు, మీ మనస్సును పునరుత్తేజం కూడా చేస్తాయి. మరి ఇలాంటి ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి విషయాలను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.